కరోనా ప్రపంచాన్ని అతలాకుతలం చేసినా మానవాళికి ఎన్నో పాఠాలు నేర్పింది. కొత్త ఆలోచనలకు ప్రేరణ కలిగించింది. ఆర్థిక ఇబ్బందులు అధిగమించేందుకు కొత్త ఆదాయ మార్గాలు వెతుక్కునేలా చేసింది. ఆ సమయంలో ఎంతోమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు వర్క్ ఫ్రం హోం చేస్తూనే వ్యాపార మార్గాలు అన్వేషించి సక్సెస్ అయ్యారు. ఆ యువకుడి కథ అలాంటిదే. IT కొలువుతో పాటు వ్యాపారంలోనూ రాణిస్తున్నాడు. మరి అతడెవరు, ఏం చేస్తున్నాడో మీరే చూసేయండి.
ఉద్యోగం చేస్తూనే రెండో ఆదాయ మార్గంగా మరో పని లేదా వ్యాపారం చేసే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ముఖ్యంగా కరోనా రాకతో ఉద్యోగంతో పాటు ప్రత్యామ్నాయ పనులు చేయడానికి నేటి తరం వెనకాడటం లేదు. ఇతను సైతం అదే బాటలో పయనిస్తున్నాడు. ఉద్యోగం చేస్తూనే చేపల పెంపకంతో అదనపు ఆదాయం పొందుతున్నాడు. ఇతడి పేరు విష్ణువర్ధన్. కృష్ణా జిల్లావాసి. ఉన్నత విద్యాభ్యాసం పూర్తి చేశాడు. ప్రస్తుతం ముంబైలోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. కరోనా సమయంలో అందరిలాగే సొంతూరికి వచ్చాడు విష్ణు. వర్క్ ఫ్రం హోం ఉండటంతో ఖాళీ సమయం ఎక్కువగా దొరికేది. అలా అదనపు ఆదాయం పొందడం ఎలా అనే మార్గాలు అన్వేషించడం మొదలుపెట్టాడు. విష్ణువర్ధన్ది రైతు కుటుంబ నేపథ్యం. ఆక్వారంగంపై అవగాహన ఉంది. దీంతో ఆధునిక పద్ధతుల్లో చేపల పెంపకం చేయాలని భావించాడు. ఆ రంగంలో ఉన్నవారి నుంచి సలహాలు తీసుకున్నాడు. సామాజిక మాధ్యమాల ద్వారా కొత్త విధానాలు, మత్స్యశాఖ అధికారుల దగ్గరకు వెళ్లి ఆక్వారంగానికి చెందిన పథకాలు, సబ్సిడీ వంటి అంశాలు తెలుసుకున్నాడు. చేపల పెంపకానికి సంబంధించి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత తక్కువ విస్తీర్ణంలో అధిక దిగుబడి ఎలా సాధించాలో తెలుసుకున్నాడు విష్ణు. యనమల కుదురు వద్ద 65 సెంట్ల స్థలం కౌలుకు తీసుకున్నాడు. 25 సెంట్ల స్థలంలో అల్యూమినియంతో కూడిన 12 ట్యాంకులు ఏర్పాటు చేసి చేపల పెంపకం ప్రారంభించాడు. ఒక్కో ట్యాంకులో సుమారు 1000 చేప పిల్లలు పెంచుతున్నాడు. ఆహారం అందించడం నుంచి చేపల కుండీలు, ట్యాంకులు శుభ్రం వరకు జాగ్రత్తలు పాటిస్తున్నాడు. మార్కెట్లో ఎక్కువ డిమాండ్, వ్యాధుల తీవ్రత తక్కువగా ఉండే నల్లరకం చేపలు పెంచుతున్నాడు. సేంద్రియ పద్ధతిలోనే ఆక్వా ఫార్మింగ్ చేస్తున్నాడు సాఫ్ట్వేర్ ఫార్మర్.
ఇది వచ్చి 2.5 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిందండి. సో మొన్న కరోనా టైంలో ఖాళీ టైం ఎక్కువ దొరకటం వల్ల, వీడియోస్ అవి ఎక్కువ చూడటం వల్ల జాబ్ చేస్తూనే ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదో ఒకటి చేద్దామనే ఆలోచనతో వచ్చిన ఐడియా అనమాట ఇది. సో ఆల్మోస్ట్ 2.5 years complete అయింది సక్సెస్ఫుల్గా. ఇది థర్డ్ క్రాప్ వస్తుంది. ప్రజెంట్ అయితే కనుక మురెల్ స్టార్టింగ్ నుంచి మురెల్ చేస్తున్నాం మనం అన్ని ట్యాంకుల్లో కూడా, ఈ 12 ట్యాంక్స్లో. So present morel plus fungus చేస్తున్నామండి. సో మొరెల్ వచ్చేటప్పటికి 2.5 months అట్లా అవుతుంది. సో గ్రోత్ కూడా బాగానే ఉంది. అట్లాగే 4 months అట్లా ఫంగస్ చేస్తున్నాం. ఇవి కూడా ఆల్మోస్ట్ బాగానే ఉంది గ్రోత్ అయితే కనుక. అయితే ఓవరాల్గా అన్నీ ఇదేం చెప్పలేం కానీ బట్ ఓవరాల్గా అయితే గ్రోత్ బాగుంది. ఆర్గానిక్కి మిగతా వాటికి తేడా ఏంటంటే దీంట్లో ఫిష్ వచ్చేటప్పటికి హెల్దీగా ఉంటుంది, మీట్ వచ్చేటప్పటికి చాలా స్మూత్గా చాలా హెల్దీగా ఉంటుంది, ప్లస్ టేస్టీగా ఉంటుంది.
2 ఏళ్ల క్రితమే ట్యాంకుల్లో చేపల పెంపకం ప్రారంభించినట్లు చెబుతున్నాడు విష్ణు. ఇదివరకే ఒక బ్యాచ్ విక్రయించాడు. రెండో బ్యాచ్ దిగుబడి సమయంలో కృష్ణానది వరదలతో ట్యాంకులు మునిగి చేపలు కొట్టుకుపోయాయి. నష్టం వాటిల్లింది. అయితే వ్యాపారంలో ఇలాంటి ఒడిదుడుకులు సహజమే అని భావించి ప్రస్తుతం 40 టన్నుల వరకు చేపలు పెంచుతున్నట్లు చెబుతున్నాడు.
ప్రజెంట్ 12 ట్యాంక్స్ అండి. యాక్చువల్గా ఇది వచ్చేటికి 8 డయామీటర్, డెప్త్ వచ్చేటికి 4.5 ఫీట్ ఉంటుంది అనమాట. సో ఒక్కొక్క ట్యాంక్లో వచ్చేటికి 5000 వరకు మనం సీడ్ అనేది స్టాక్ చేయొచ్చు. అంటే ఒక 3 to 4 tons నుంచి ఒక్క ట్యాంక్లో 5 టన్స్ వరకు మనం కల్చర్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. సీడ్ వేసిన తర్వాత ఒక 6 months నుంచి ఒక 1 year అయితే కల్చర్ టైం అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంతకంటే ముందు మనం 3 months 4 months vannamei లాగా ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరగదు. మినిమం 6 months నుంచి 6 monthsలో కూడా అన్ని కేజీలు రావన్నమాట. So half KG, more than half KG వస్తుంది. So more than half KG వచ్చిన తర్వాత దాన్ని మనం మార్కెట్ చేసుకుంటే కనుక మనీ అనేది రొటేట్ అవుతూ ఉంటుంది. సో రైతుకు కూడా అంత ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. దీనికి మార్కెట్ వచ్చేటికి నల్ల చేపకి మార్కెట్ ఎప్పుడు కూడా ఉంటుంది. తెల్ల చేపతో పోలిస్తే నల్ల చేప వచ్చేటప్పుడు, నల్ల చేప అంటే I mean ఈ కొరమీన కావచ్చు, లేకపోతే సింగి కావచ్చు, ఇలాంటివి అనమాట. వీటికి మార్కెట్ ఎప్పుడు హైలో ఉంటుంది. సో మనకి విజయవాడ కాళేశ్వరరావు మార్కెట్ ఉంది, లేదు అంటే లోకల్ బయర్స్ ఉన్నారు. అలా కాకుండా మనకి ముషీరాబాద్, హైదరాబాద్లో ముషీరాబాద్ కావచ్చు, లేదంటే పశ్చిమ బెంగాల్ కావచ్చు, ఎప్పుడు కూడా మార్కెట్ అనేది అవైలబుల్ ఉంటుంది అన్నమాట.
చేపలు పెరిగే కొద్దీ గ్రేడింగ్ చేసి పెద్ద చిన్న వాటిని వేరువేరు ట్యాంకుల్లో ఉంచుతారు. 15 నుంచి 20 రోజులకు ఒకసారి ఇలా గ్రేడింగ్ చేస్తారు. ఇలా చేపల పెంపకానికి అధికంగా నీరు, భూమి అవసరం లేదని రీసర్క్యులేటింగ్ ఆక్వాకల్చర్ సిస్టమ్ రాస్ పద్ధతిలో అధిక దిగుబడి సాధించవచ్చంటున్నాడు విష్ణు. మత్స్య సంపద కోసం కేంద్ర ప్రభుత్వం అందించిన రాయితీ ద్వారా చేపల సాగు చేస్తున్నట్లు చెబుతున్నాడు.
యాక్చువల్గా ప్రీవియస్ అంటే నాకు తెలియదు, నేను కల్చర్ స్టార్ట్ చేసే టైంకి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఆ స్కీమ్లో భాగంగా నేను ఈ ఆర్ఏఎస్ అనేది సెటప్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. సో దీంట్లో వచ్చేటప్పుడు జనరల్ కేటగిరీలో 40% సబ్సిడీతో మనకి కల్చర్ చేసుకోవడానికి పర్మిషన్స్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఫిషరీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడితే మనకి రీసెంట్గా ఏమైనా కొత్త స్కీములు వచ్చినాయా ఏంటనేది వాళ్ళు మీకు చెప్తారన్నమాట. ఇన్స్పిరేషన్ అనేటప్పటికీ అది చెప్పలేను కానీ, బట్ ఏంటంటే నేను చేస్తున్న జాబ్ కావచ్చు, ఆ జాబ్లో ఉన్న టెన్షన్ కానీ వర్క్ ప్రెషర్ కానీ కావచ్చు, దాని నుంచి బయటకు వద్దామనే ఆలోచనతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. కాకపోతే నేను ఇది స్టార్ట్ చేసిన తర్వాత బయటికి రావాల్సిన అవసరం లేకుండా రెండు మేనేజ్ చేసుకునే అవకాశం నాకు ఉందన్నమాట.
ట్యాంకులు శుభ్రంగా ఉంచి నీటిని తరచూ మార్చితే చేపలు ఆరోగ్యంగా ఉంటాయని విష్ణు చెబుతున్నాడు. ఆహారంలో ప్రోటీన్లు ఉండేట్లు చూసుకుంటే చేపలు అధికంగా బరువు ఉండి మంచి లాభాలు వస్తాయని అంటున్నాడీ సాఫ్ట్వేర్ ఆక్వా రైతు.